ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. ఓం శివాయ గురవే నమః. ఇప్పుడు మనం kakinada జిల్లా కరప మండలం ఉప్పలంక శివారు ముండి వద్ద చొల్లంగి అమావాస్య రోజున జరిగే చొల్లంగి తీర్థం గురించి చెప్పుకుందాం. పురాణ ప్రసిద్ధిగాంచిన చొల్లంగి అమావాస్య తీర్థం 29/1/2025 బుధవారం కరప మండలం ఉప్పలంక శివారు ముండి వద్ద సముద్ర తీరాన జరుగుతూ ఉంది. చొల్లంగి తీర్థం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే ప్రాముఖ్యత సంతరించుకుంది. వేలాదిగా భక్తులు తరలివచ్చి సముద్ర స్నానం చేయడం ఆనవాయితీ. దేవాదాయ పోలీస్ శాఖలతో పాటు ఉప్పలంక గ్రామ పంచాయతీ సంయుక్తంగా తీర్థం ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు, చేశారు కూడా. ప్రతి ఏటా పుష్యమాసంలో అమావాస్య రోజున ఈ చొల్లంగి తీర్థం జరుగుతుంది. తుల్యభాగ నదీపాయ సముద్ర తీరంలో కలిసే ప్రదేశమే సాగర సంగమం అంటారు. చంద్రుడు శాప విమోచనం పొందడానికి తన భార్య రోహిణితో కలిసి ఈ సాగర సంగమం వద్ద శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేయడంతో శివుడు ప్రత్యక్షమై మోక్షం కలిగించినట్లు పురాణ గాథలు చెబుతున్నాయి. చొల్లంగి వద్ద సుమారు 4000 సంవత్సరాల క్రితమే రాజరాజేశ్వరీదేవి సమేత సోమేశ్వర స్వామి ఆలయం నిర్మించారు. ముండి వద్ద సముద్ర తీరాన 109 సంవత్సరాల క్రితం మల్లాడి సత్యలింగం నాయకర్ సంగమేశ్వర స్వామి వారి ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలో బాలా త్రిపుర సుందరి సమేత సంగమేశ్వర స్వామి విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఈ ఆలయానికి పక్కనే సీతారాముల ఆలయం, ఆంజనేయ స్వామి వారి ఆలయం, కాలభైరవ స్వామి వారి ఆలయాలు కూడా ఉన్నాయి. తర్వాత పక్కనే ఉన్న చొల్లంగిలో చంద్రుడు ప్రతిష్ఠించిన రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి వారి శివలింగాన్ని భక్తులు దర్శించుకుంటారు. అమావాస్య రోజున సముద్ర స్నానం చేస్తే మోక్షం కలుగుతుందని భక్తుల విశ్వాసం. kakinada జిల్లా నుంచే కాకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నలుమూల నుంచి వేలాది మంది భక్తులు వచ్చి సముద్ర స్నానం చేసి సంగమేశ్వర స్వామి, భైరవ స్వామి, సోమేశ్వర స్వామి వారులను దర్శించుకుంటారు. ఈ రోజు నుంచే సప్తసాగర యాత్ర కూడా మొదలవుతుంది. చంద్రునికి శివుడు ప్రత్యక్షమైనప్పుడు నందీశ్వరునికి కూడా వరమివ్వడం వలనే చొల్లంగి అమావాస్య రోజున అప్పన్నెద్దులను తీసుకొచ్చి సముద్ర స్నానం చేయిస్తారు. గ్రామాల్లోని వీరభద్రుడి గద్దె నుంచి ప్రభలను తీసుకొచ్చి చొల్లంగి తీర్థం రోజున సముద్ర స్నానం చేయించి సంగమేశ్వర స్వామి, భైరవ స్వామి, సోమేశ్వర స్వామి వారిని దర్శించుకుంటారు. చొల్లంగి అమావాస్య రోజున స్నానం చేయడం వల్ల వారికి పవిత్రత కలుగుతుందని, పాప విముక్తిని కలిగిస్తుందని నమ్ముతారు. ఈ రోజున పితృదేవతల కోసం తర్పణాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ రోజున చేసేటువంటి దాన ధర్మాల వల్ల అమితమైన పుణ్య ఫలితం లభిస్తుందని, పితృదేవతలు ప్రసన్నమవుతారని అనేక మంది నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా బీదవారికి అన్నదానం, దుస్తులు ధన రూపంలోనూ ధాన్య రూపంలోనూ దాన ధర్మాలు ఆచరిస్తూ ఉంటారు. పితృదేవతల కోసం అత్యంత శ్రేష్టమైన సమయంగా ఈ రోజున భావిస్తారు.
ఈ రోజున చేసే తర్పణం వారికి మోక్షం కలుగుతుందని వారంతా కూడా విశ్వసిస్తారు. ఈ చొల్లంగి అమావాస్య నాడు పెద్ద సంఖ్యలో, వేల సంఖ్యలో అనేక గ్రామాల నుంచి, పట్టణాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడ చేరుకుని ఇక్కడ పుణ్యనది స్నానాలు ఆచరించి దేవాలయంలో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించుకుని భగవదానుగ్రహాన్ని పొందుతారు. కావున అవకాశం ఉన్నవారు తప్పకుండా ఈ చొల్లంగి అమావాస్య రోజున ఈ పుణ్యనది స్నానాలు ఆచరించి తరిస్తారని అందరికీ కూడా తెలియజేస్తున్నాం. స్వస్తి.